మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి ఛానల్కి సపోర్ట్ చేయండి. ఒరే పృథ్వీ, పున్నమి నీకు భార్యగా దొరకడం నీ అదృష్టంరా. చిన్నప్పుడు నువ్వు జాబిల్లి అనే అమ్మాయిని ప్రేమించినా కూడా ఆ విషయం పున్నమికి చెప్పినా నీతో కలిసి ఉంటుంది. నిజంగా పున్నమి గ్రేట్రా. ఒక పర్ఫెక్ట్ వైఫ్కి ఉండాల్సిన లక్షణాలన్నీ పున్నమిలో కనిపిస్తున్నాయి. జాబిల్లి మీద నువ్వు పెంచుకున్న ప్రేమ ఎంత గొప్పదో నాకు తెలియదు, కానీ పున్నమి నీ పైన పెంచుకున్న నమ్మకం చాలా గొప్పది. నువ్వు మీరిద్దరూ ఒకరికొకరు ఎప్పుడు కూడా అర్థం చేసుకుంటూ కలిసి ఉండాలి అని పృథ్వీ ఫ్రెండ్ ఇక పృథ్వీకి చెప్తాడు. అయ్యో మాటల్లో పడి మర్చిపోయాను, కాఫీయా టీ అన్నా అని అడుగుతూ ఉంటుంది పున్నమి. ఇప్పుడేం వద్దమ్మా, వేరే ఫ్రెండ్ కలవడానికి వెళ్ళాలి, నెక్స్ట్ టైం ఫ్రీగా ఉన్నప్పుడు వస్తాను అని పృథ్వీ ఫ్రెండ్ అంటాడు. ఈసారి వచ్చినప్పుడు భోజనం చేసి వెళ్ళాలన్నా అని పున్నమి అంటుంది. తప్పకుండా అమ్మా అని పున్నమి అంటుంది. ఇక తప్పకుండా మన పృథ్వీ ఫ్రెండ్ చెప్తూ ఉంటాడు. సరే మళ్ళీ కలుస్తానని పృథ్వీ ఫ్రెండ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇంకా పృథ్వీ ఫ్రెండ్ ఇచ్చిన గిఫ్ట్ని పున్నమి చూస్తూ ఉంటుంది. పృథ్వీ కూడా గార్డెన్లో నిల్చుని పృథ్వీ ఫ్రెండ్ చెప్పిన మాటలన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే తన పర్స్ బయటకు తీస్తాడు. అందులో జాబిల్లి I love you అని రాసి పెట్టి ఉంటుంది. దాన్ని బయటకు తీస్తాడు. చించి ముక్కలు చేస్తాడు. చిన్నప్పుడు జాబిల్లిపై పెంచుకున్న ప్రేమ నా మనసులో అలాగే ఉంది, కానీ ఆ జాబిల్లి ఎక్కడ ఉందో ఎలా ఉందో ఇప్పటికీ తెలియలేదు. ప్రేమ ప్రేమ అని నా చుట్టూ తిరుగుతున్న పున్నమికి అన్యాయం చేస్తున్నాను. చిన్నప్పుడు నేను ప్రేమించిన జాబిల్లి కోసం చిన్న పిల్లలాంటి పున్నమికి అన్యాయం చేస్తున్నాను. రేపటి రోజున జాబిల్లి తిరిగి వచ్చినా కూడా పున్నమి అంత ప్రేమ చూపిస్తుందో లేదో. అందుకే నా ఫ్రెండ్ చెప్పిన మాటలు నాకు కాస్త సిగ్గుగా అనిపించినా కూడా పున్నమి నా పైన ఎంత ప్రేమను పెంచుకుందో నాకు జ్ఞానోదయం అయ్యేలా అర్థమైంది. నా ఫ్రెండ్ మాటల వల్ల నాకు ఇంత అర్థమైంది. ఇక మీదట జాబిల్లి కోసం కట్టిన అడ్డుగోడలు పక్కకు నెట్టేస్తాను. పున్నమిని నా జీవితంలోకి ఆహ్వానిస్తాను. నా మనసులోని ప్రేమను పున్నమికి ధైర్యంగా చెప్పేస్తాను అని పృథ్వీ కొంచెం దూరం వెళ్ళి ఆగిపోతాడు. నా మనసులో ఉన్న ప్రేమను పున్నమికి ఎలా చెప్పాలి? ఎలా? ఒక ఐడియా. పున్నమికి నా మనసులో ఉన్న ప్రేమను లెటర్లో వివరంగా రాస్తాను. పున్నమి ఆ లెటర్ చూసిన తర్వాత నా ప్రేమను అంగీకరిస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని పృథ్వీ అనుకుంటాడు. ఇక పృథ్వీ తన ఫ్రెండ్ ఇచ్చిన బొమ్మను చేతిలో పట్టుకొని మీ ఇద్దరిలాగానే పున్నమి నేను కూడా సంతోషంగా ఉండాలని మనసులో అనుకుంటుంటాడు. ఇక పృథ్వీ బెడ్రూమ్లోకి వెళ్తాడు. పున్నమికి లవ్ లెటర్ రాస్తాడు. ఇన్నాళ్ళుగా నా కళ్ళకు కట్టిన పొరలు తొలగిపోయాయి. నిన్ను నా భార్యగా అంగీకరిస్తున్నాను. నా ప్రేమను మనస్ఫూర్తిగా ఒప్పుకుంటావని ఇట్లు నీ ప్రియమైన భర్త పృథ్వీ అని పృథ్వీ లెటర్ రాస్తూ ఉంటాడు. ఇక అప్పుడే శృతి పృథ్వీ రూమ్ పైకి వస్తుంది. బావేంటి ఏదో లెటర్ రాస్తున్నాడు, ఆ సిగ్గు ఆ నవ్వు చూస్తుంటే లవ్ లెటర్లా అనిపిస్తుంది అని ఇక మనసులో అనుకుంటుంది. పృథ్వీ లవ్ లెటర్ రాసి తన ఫ్రెండ్ ఇచ్చిన బొమ్మ కింద పెడతాడు. మీ ఇద్దరే నా మా ప్రేమకు సాక్ష్యాలు, పున్నమి ఎలాగైనా ఈ లెటర్లు చూసేలా మీరే చేయాలి అని పృథ్వీ ఆ బొమ్మకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శృతి పృథ్వీ వెళ్ళగానే లోపలికి వస్తుంది. లెటర్ అంతా కూడా చదువుతుంది. అంటే ఇన్ని రోజులు బావ పున్నమి భార్యాభర్తలుగా లేరన్నమాట. ఇప్పుడు పున్నమి ఈ లెటర్ చదివితే వీళ్ళిద్దరూ భార్యాభర్తలు అయిపోతారు, అది జరగటానికి వీల్లేదు అని శృతి అనుకుంటుంది. ఇక వెంటనే ఆ లెటర్ని చించేస్తుంది. ఇక అక్కడ పృథ్వీ ఫ్రెండ్ ఇచ్చిన బొమ్మను చూస్తుంది. ఓ, వాళ్ళిద్దరి మధ్య ప్రేమ పుట్టడానికి మీరే ఉదాహరణ అన్నమాట అని ఆ బొమ్మను కూడా పగలగొట్టి శృతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక తర్వాత పున్నమి బెడ్రూమ్లోకి వస్తుంది. పగిలిపోయిన బొమ్మని, చిరిగిపోయిన కాగిత పేపర్లను చూస్తుంది, బాధపడుతూ ఉంటుంది. ఇకోవైపు పృథ్వీ పున్నమి లెటర్ చదివి తన నిర్ణయం ఏం చెప్తుందా అని ఆలోచిస్తూ బయట గార్డెన్లో తిరుగుతూ ఉంటాడు. అమ్మ, నువ్వు వెళ్ళి బావతో మాట్లాడు, మిగతా విషయం నేను చూసుకుంటాను అని శృతి అనుకుంటుంది. ఇక కళావతి పృథ్వీ దగ్గరికి వస్తుంది. ఒరే పృథ్వీ, నువ్వు పున్నమి ఏమైనా గొడవ పడ్డారా అని అడుగుతుంది. అదేం లేదత్తయ్య అని పృథ్వీ అంటాడు. ఎందుకత్తయ్య అలా అడిగాడు అని పృథ్వీ అడుగుతాడు. ఏం లేదురా, మీ రూమ్లో ఏవో కాగితం ముక్కలు చినిగున్నాయి, అలాగే ఏదో బొమ్మ కూడా పగలగొట్టుంది, నేను చూశాను కాబట్టి సరిపోయింది, అమ్మమ్మ చూస్తుంటే ఇల్లు అంతా కూడా గందరగోళం చేసేది, వెళ్ళి చూసుకోపోరా అని కళావతి అంటుంది. ఇక పృథ్వీ తన రూమ్ దగ్గరికి వెళ్తాడు. ఏం జరిగిందా అని చూస్తూ ఉంటాడు. ఈ లోపల పున్నమి ఇక కింద పడిన బొమ్మను, కాగితం ముక్కలను ఏరి చాలా బాధపడుతూ ఉంటుంది. ఈ బొమ్మలాగే మీరిద్దరు కూడా కలిసి ఉండాలి అని పృథ్వీ చెప్పిన మాటల్ని గుర్తు తెచ్చుకొని ఇక బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే శృతి వస్తుంది. ఏంటి పున్నమి నువ్వు చేసిన పని అని అడుగుతూ ఉంటుంది. నేనేం చేశాను అని పున్నమి అంటుంది. ఏ ఏం చేసావో నాకేం తెలుసు, బావ కోపంగా బొమ్మను విసిరి కొట్టాడు అని శృతి అంటుంది. ఏంటి వకీల్ సాబ్ కావాలని బొమ్మను విసిరి కొట్టాడా, అలా చేయరు అని పున్నమి అంటుంది. నీ ఇష్టం, నేను చూసింది చెప్పాను అని శృతి అంటుంది. ఇక ఇంకోవైపు పృథ్వీ గార్డెన్లోకి వెళ్ళి మళ్ళీ ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి ఇప్పటి వరకు స్నేహితులని చెప్పి ఇప్పుడు ప్రేమ అనే అనేసరికి పున్నమికి కోపం వచ్చిందా ఏంటి, లేకపోతే నా ఫ్రెండ్ రాజీవ్ రాజీవ్తో పోల్చుకున్నానని బాధపడుతుందా ఏంటి, ఇది ఇదంతా కాదు, పున్నమికి నా మనసులో ఉన్న ప్రేమని డైరెక్ట్గా చెప్పేయాలి, అప్పుడే తన ఫీలింగ్స్ ఏంటో నాకు అర్థమవుతాయి, చెప్తాను ఇప్పుడే చెప్తాను అని పృథ్వీ పున్నమి దగ్గరికి వస్తాడు. ఇంకోవైపు శృతి, కళావతి ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఇన్ని రోజులు పున్నమికి పృథ్వీకి మధ్య భార్యాభర్తల సంబంధం లేదు, అసలు ఆ లెటర్ ఎందుకు చించేసావే, వెంటనే అమ్మమ్మకి ఇచ్చుంటే బాగుండేది కదా, వాళ్ళిద్దరు బండారం బయటపడుండేది అని కళావతి అంటుంది. బావ లాయర్ తెలివితేటలు తెలిసి కూడా అలా మాట్లాడతావేంటమ్మా, పున్నమి మంచిది కదా అని ఫోటో చూపిస్తేనే కాదని అదరగొట్టాడు, ఇప్పుడు కూడా ఏదో ఒకటి చేస్తారు, అందుకే వెంటనే ఆ లెటర్ని చించేశాను అని శృతి అంటుంది. ఇక అప్పుడే పృథ్వీ ఇక సంతోషంగా పున్నమి అని పున్నమి పిలుచుకుంటూ లోపలికి వస్తాడు. బావేంటమ్మా అంత ఎగ్జైట్మెంట్గా పున్నమిని పిలుస్తున్నాడు, ఏం జరుగుతుందో చూద్దాం పద అని శృతి కళావతి ఇద్దరు కూడా పృథ్వీ వెనకే వస్తారు. పృథ్వీ పరిగెత్తుకుంటూ పున్నమి దగ్గరికి వస్తాడు. పున్నమి అని పిలుస్తాడు. వకీల్ సాబ్ ఆ బొమ్మ అని పున్నమి చెప్తూ ఉంటుంది. లెటర్ లేదు, బొమ్మ లేదు పున్నమి, డైరెక్ట్గా నీతో ఒక విషయం చెప్పాలి అని పృథ్వీ అంటాడు. ఏంటి వకీల్ సాబ్ అది అని పున్నమి అడుగుతుంటుంది. ఇన్ని రోజులు నేను నేను భార్యని, నువ్వంటే నాకు ఇష్టమని నా వెంట పడుతున్నా కూడా నేను జస్ట్ ఫ్రెండ్ మాత్రమే అని చెప్పాను కదా పున్నమి అని పృథ్వీ అంటాడు. అదే కదా వకీల్ సాబ్ ఇప్పటికీ కూడా నమ్ముతుంది అని పృథ్వీ పున్నమి అంటుంది. కానీ నీతో ఒక విషయం చెప్పాలి పున్నమి, మనమిద్దరం స్నేహితులం మాత్రమే కాదు, మనమిద్దరం భార్యాభర్తలం అని పృథ్వీ అనబోతూ ఉంటాడు. సడన్గా అప్పుడే ఎక్స్క్యూజ్ మీ సార్ అని ఎవరో పిలుస్తూ ఉంటారు. అయ్యో వకీల్ సాబ్ ఎవరో వచ్చినట్లున్నారు అని పున్నమి అంటుంది. ఇంకా పృథ్వీ పున్నమి హాల్లోకి వెళ్తారు. అప్పుడే జనార్దన్ కూడా వస్తాడు. హలో సార్ నమస్తే, మీకు మీరు రష్యా వాళ్ళతో ఫోన్లో మాట్లాడారా అని అతను అడుగుతాడు. ఆ నిన్నే మాట్లాడాం రండి అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే జన్ భానుమతమ్మ వచ్చి ఎవరు జనార్దన్ వీళ్ళు అని అడుగుతూ ఉంటారు. మనం రష్యా వాళ్ళతో బిజినెస్ చేస్తున్నాం కదమ్మా, వాళ్ళ బిజినెస్కి సంబంధించి ఇండియాలో ఇతనే సీఈఓ అని జనార్దన్ అంటాడు. ఎంఓయూ డాక్యుమెంట్స్ మీద సంతకాల కోసం వచ్చాడమ్మా అని జనార్దన్ భానుమతంతో చెప్తాడు. అవునా అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. ఇదిగోండి సార్ ఈ డాక్యుమెంట్స్ మీద సైన్ చేయండి అని అతను అంటాడు. ఇక జనార్దన్ డాక్యుమెంట్స్ మీద సైన్ చేస్తాడు. సార్ పున్నమి గారి కూడా పిలిపించండి, పున్నమి గారు కూడా సైన్ చేయాలి అని అతను చెప్తూ ఉంటాడు. ఏంటి పున్నమి డాక్యుమెంట్స్ మీద సైన్ చేయాలా? మీరు పేరు తప్పుగా చదివినట్టున్నారు, భానుమతమ్మ అని ఉంటుంది, ఒకసారి చూసుకోండి అని శృతి అంటుంది. లేదు మేడం, నేను కరెక్ట్గానే చెప్తున్నాను, పున్నమి గారితోనే మా సారు వాళ్ళు సైన్ చేయించమని చెప్పారు. లాస్ట్ టైం రష్యా నుంచి మా సారు వాళ్ళు వచ్చినప్పుడు పున్నమి గారి మర్యాదలకు తెలివితేటలకు వాళ్ళు ఇంప్రెస్ అయిపోయారంట. అందుకే ఈ బిజినెస్ మొత్తానికి కూడా ఇన్ఛార్జిగా పున్నమి గారు ఉండాలని మా సారు వారు కోరారు అని అతను అంటాడు. ఏంటి ఫోన్కి రీఛార్జ్ చేసుకోవడమే తెలియని పున్నమి బిజినెస్కి ఇన్ఛార్జ్ అవుతుందా అని శృతి అడుగుతూ ఉంటుంది. ఎనఫ్ శృతి, పున్న పున్నమి గురించి నీకు అర్థం కాలేదేమో, రష్యా నుంచి వచ్చిన వాళ్ళకి ఒక్క రోజులో పున్నమి విలువ అర్థమైంది అని పృథ్వీ అంటాడు. ఏంటి అర్థమయ్యేది? ఇదేమన్నా రోడ్ సైడ్ కర్రీ పాయింట్ అనుకుంటున్నారా ఏంటి? కోట్ల రూపాయల బిజినెస్ అని కళావతి అంటూ ఉంటుంది. అత్తయ్య, పున్నమికి డిగ్రీ లేకపోవచ్చు, డిగ్నిటీ ఉంది, మెడల్స్ లేకపోవచ్చు, మనుషుల్ని మెప్పించే గుణం ఉంది అని పృథ్వీ పున్నమి గురించి గొప్పగా చెప్తూ ఉంటాడు. అమ్మమ్మ ఎప్పుడు కూడా బావ పున్నమికే సపోర్ట్ చేస్తాడు, పున్ బావకి నువ్వైనా కొంచెం అర్థమయ్యేలా చెప్పు అని శృతి చెప్తుంది. రష్యా వాళ్ళే ఒప్పుకున్న తర్వాత మనం మాట్లాడడానికి ఏముంది అని భానుమతమ్మ చెప్తుంది.
పున్నమి, నానమ్మ ఒప్పుకుంది కదా, నానమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకొని సంతకం చేయి అని పృథ్వీ చెప్తాడు. సరే వకీల్ సాబ్ అని పున్నమి భానుమతం దగ్గరికి వెళ్తుంది. వాళ్ళు నీలో ఏం చూసి ఈ బిజినెస్ డీల్లో నిన్ను ఇన్ఛార్జ్ చేయాలనుకున్నారో నాకు తెలియదు, కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయి. నువ్వు ఏ చిన్న తప్పు చేసినా అదంతా కూడా ఈ కుటుంబంపై పడుతుందని మర్చిపోకు అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. సరే అమ్మమ్మ గారు అని పున్నమి చెప్తుంది. ఇక పున్నమి భానుమతమ్మ కాళ్ళకు నమస్కారం చేసి డాక్యుమెంట్స్ మీద సంతకం చేస్తుంది. మామయ్య గారు, మీరు అత్తయ్య గారు కూడా నన్ను ఆశీర్వదించండి అని పున్నమి అంటుంది. సరే అమ్మ అని జనార్దన్, సావిత్రి పున్నమిని ఆశీర్వదిస్తారు. భాగ్య, వైష్ణవి ఇద్దరు కూడా కంగ్రాచులేషన్స్ అని పున్నమికి చెప్తూ ఉంటారు. ఇంకోవైపు డాక్యుమెంట్స్ మీద సైన్ చేయించుకోవడానికి వచ్చిన అతను మరో గంటలో మీరు ఆఫీస్కి రండి, మిగతా విషయాలు మాట్లాడుకుందాం అని చెప్తాడు. సరే సార్ అని జనార్దన్ ఇక చెప్తూ ఉంటాడు. ఇక అతను వెళ్ళిన తర్వాత అతను గంటలో అంటున్నాడు, కానీ నేను పంచాంగం చూసి ఎప్పుడు మంచిగా ఉందో చెప్తాను, అసలే కోట్ల రూపాయల బిజినెస్ అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. సరే అమ్మమ్మ గారు అని పున్నమి అంటుంది. పృథ్వీ, పున్నమి మీరు వెళ్ళి రెడీ అవ్వండి అని జనార్దన్ అంటాడు. ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కనకపు సింహాసనం మీద సునకాన్ని కూర్చోబెట్టినట్లు ఈ పున్నమి తప్ప ఆ రష్యా వాళ్ళకు ఇంకెవరూ కనిపించలేదా అని కళావతి శృతితో చెప్తూ ఉంటుంది.